Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించినప్పుడు నలుగురు జీవులను సృష్టించాట. ముందు ఆయన వాటిని ఎందుకు ఎంచుకున్నాడు? ముందు మనిషి, సర్వోన్నతుడు మనిషిని సృష్టించాట. తర్వాత వెంటనే ఆయనకి ఏమనిపించిందో మరి ఓ గాడిదను సృష్టించాట. తర్వాత ఓ కుక్కను సృష్టించాట, ఓ గొడ్లగోపను సృష్టించాట. ఈ నాలుగు ఎందుకు? ఆయన ఎంపికలు వేరుగా ఉంటే నాలుగు తలకాయలు ఉన్నవాడు ఆయన తెలివి మనకేం తెలుస్తుంది? ఒక తలకాయ మంది. అందుకని నాలుగు సృష్టించాడు. మనిషి, గాడిద, కుక్క, గొడ్లగోబ సృష్టించి ఆయనకి ఏమనిపించిందో మనిషికి పాతికేళ్ళ ఆయుర్దాయం ఇచ్చాడు. నువ్వు ఇంతకంటే ఉంటే ప్రమాదం రాని, పాతికేళ్ళు అంతే, తర్వాత పైకి వచ్చేవలసిందే అన్నాడు. మిగిలిన మూడింటికి మాత్రం యాభై ఏళ్ళు ఇచ్చాడు. కుక్కకి యాభై ఏళ్ళు, గాడిదకి యాభై ఏళ్ళు, గొడ్ల గోబకి యాభై ఏళ్ళు ఇస్తే ఈ మనిషికి అందరికీ పాతికిస్తే గొడవ లేకపోతే మన బతుకులన్నీ అంతే. మనకున్న దాని గురించి ఎప్పుడు మనం ఆలోచించాం, మనకు లేకపోయినా బాధపడం, పక్క వాడుకుంటే మనకు లేకపోతేనే బాధపడతాం. నాకు లేకపోతే లేకపోయింది వేరే విషయం, వాడికి ఎందుకు ఉందంట, ముందు అది తేలాలి. వాడికి కూడా గీకేస్తే మనకి పరమానందం. కరెంటు పోయినా అంతే కదా, మన ఇంట్లో పోతే కంటే పక్కింట్లో పోయిందనగా అమ్మాయి పోయిందా అంట, లేదు వీధంతా పోయిందంటే అబ్బా ఎంత ఆనందమో, వీధంతా పోయిందట. అసలు Hyderabad లోనే మొత్తం లేదు, నీకు అంతకంటే ఆనందో బ్రహ్మేతి విజానాత్, అది బ్రహ్మానందం. ఇంకా వచ్చినా మంచిది, రాపోయినా మంచిది. అందుకని మన దృష్టి అలాగే ఉంటుంది. అందుకని మనిషి వెంటనే అన్నట్ట, నాకు పాతికి ఇచ్చావు బాగానే ఉంది, వాళ్ళకి ఎందుకు యాభై ఇచ్చావు, నాకంటే ఏ రకంగా గొప్ప అంటే తెలియదయ్యా, నీకు పాతికి చాలు, నీకు ఎందుకు వచ్చింది నా మాట విను. మనిషి తన జీవితంలో ఆనందంగా ఉండేది పాతికేళ్ళేనయ్యా, అందుకే నీకు పాతికి ఇచ్చాను అన్నాడు. అందుకని వద్దునైనా పాతికేళ్లకు మనిషి వెళ్ళిపోతే సుఖంగా ఉంటాడు, వాడు బాగుంటాడు, వాడి వల్ల ప్రపంచం కూడా బాగుంటుంది, ఏ దేశంలోనూ జనాభా పెరగదు. నేను అనేక ఆలోచనలు ఉంటాయి, నీకెందుకు, నీకున్నది ఒక తలకాయ, నాకు నాలుగు ఉన్నాయి, మా నాన్న విష్ణువు, నీకెందుకు ఆ గొడవ, నేను ఇచ్చాను కదా అంటే అలా కాదని వీడు గొడగడ మొదలెట్టాడు, భూలోకానికి రావట్లేదు. వీడు ఇలా ఇంత ఇచ్చేస్తుంటే గాడిద కనిపించింది. బ్రహ్మదేవుడు సరే మన నా పుట్టించావు యాభై ఏళ్ళు ఆయుర్దాయం, నా పని ఏమిటి అని అడిగింది. పని చెప్పాలిగా, నా పని ఏమిటి అంటే వెంటనే అన్నట్టు నువ్వు చాకరీ చేయాలి, గాడి చాకరీ గాడి చాకరీ అంటారు, చాకలి సహా అందరూ నీ మీద బట్టలు పెడతారు, బరువులు పెడతారు, అన్నీ పెడతారు, నువ్వు పేడతట్ట పెట్టినా సరే గంధపు చెక్కలు పెట్టినా సరే మొయ్యాల్సిందే, ఇది ఏమిటని అడగడానికి వీలేదు, నీకు రూపాయి ఎవరు, ఏదో సాయంత్రం ఇంత బారేస్తారు తినడమే అన్నాడు. దానికి ఒళ్ళు మండింది. ఈ మాత్రం చాకరీకి యాభై ఏళ్ళు ఎందుకు పని లేక, నాకు పాతికేళ్ళు చాలు, ఈ పాతికి వాడికి ఇచ్చేయమని చెప్పి. అదేమిటంటే నేను ఇస్తారు కదా, ఆయుర్దాయాలు మార్చుకోవడం తపశ్శక్తిలో ఉంది కదా, నాకు వద్దంటుంటే ఎందుకు నన్ను బాధపడతావు, నా మాట వినరా, నాకు వద్దు, నాకు పాతికేళ్ళు బతు వాడికి ఇచ్చేయండి. వీడు సంతోషించే I'm fifty I'm fifty అనుకున్నాడు వీడు, వెంటనే నేను యాభై. సరే తర్వాత కుక్క కూడా వచ్చింది, నా పని ఏమిటంది, నాకు యాభై ఏళ్ళు ఇచ్చావు బాగానే ఉంది, నా పని ఏమీ లేదు, వాడి సొమ్ముకి వీడి సొమ్ముకి కాపలాగేయడమే నీ పని, వాడి ఇంటి ముందు వీడి ఇంటి ముందు కూర్చోవడం, వాడు ఇంత రొట్టు మొక్కో ఏదో బారేస్తాడు, అది ఇలా కాళ్ళు ఎత్తి నాకడం తినడం, వాడికి ఏడుస్తూ కూర్చోవడం, వాడికి విశ్వాసంతో ఉండడం, వాడు కొట్టినా పడ్డం అంతే. ఈ వెధవ బతుక్కి యాభై ఏళ్ళు అవసరమా, నన్ను బాధ పెడుతున్నావు, ఈ పాతికి వాడికి ఇచ్చేయమంది. పాతికేళ్లే ఆనందంగా ఉంటామనే మాట ఆ మూటి ఆ మూడింటికి పట్టేసిందండి. అందుకని పాతికేళ్లే ఆనందంగా ఉండేవాడు పాతికేళ్ళు ఆనందంగా ఉండదు సరే, ఈ చాకరీకి కాపలాకి ఎందుకు వచ్చింది అంటే పోనీ బ్రహ్మదేవుడు సరే వీడు ఇంకా ఆనందించాడా, నేను సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంటాడు వీడు, ఏదో బరువు తూచుకున్నట్టే ఉంది వీడికి. తర్వాత ఆ గొడ్ల గోప కూడా వచ్చి నా పని ఏమిటంది, నువ్వు ఏమీ లేదు, తెల్లవారులు మెలకుగా ఉంటావు, నీకు నిద్ర పట్టదు, ఊ ఊ ఊ అని మూలుగుతూ ఉంటావు, మధ్య మధ్యలో దగ్గుతూ ఉంటావు, ఎవడికి పట్టనయ్యో నువ్వు పడుకోవు, తెల్లవార్లు ఇంతే నీ పని, చెట్ల మీద ఇళ్ల మీద బూజుల్లో చేరి అరవడమే నీ పని అంటే ఈ భాగవతానికి ఎందుకయ్యా యాభై ఏళ్ళు? ఆ పాతిక వాడికి వారేవంది. మొత్తం మీద మనిషికి నూరేళ్ళు ఆయుర్దాయమైంది. గొడ్ల గోపికి, కుక్కకి, గాడిదకి పాతిక పాతిక చొప్పున సరిపెట్టేశాడు బ్రహ్మదేవుడు. వీడు ఆనందంగా ఉంటే ఈ పాతికేళ్లే ఆనందంగా ఉంటాడు. తర్వాత పాతిక నుంచి యాభై వరకు గాడిద చాకిరీ చేసి కోట్లు కోట్లు సంపాదిస్తాడు. తర్వాత పా యాభై నుంచి డెబ్బై ఐదు వరకు ఆ సంపాదించిన దానికి కుక్కలాగా కాపలా కాస్తాడు. తర్వాత డెబ్బై ఐదు నుంచి భగవంతుడు ఆయుర్దాయం ఇస్తే వందేళ్ల వరకు రాత్రి నిద్ర పట్టకుండా దగ్గుతూ ఏడుస్తూ ఉంటాడు. వీడు పడుకోడు, అవన్నీ పడుకోనివాడు. అంచేత సారాంశం ఏమిటంటే మనం కూడా కుక్కలా ప్రవర్తించినా, గాడిదలా ప్రవర్తించినా, గొడ్లగోబలా ప్రవర్తించినా, మనిషిలా ప్రవర్తించినా అందరము కారణజన్ములమే. మన కోరికలను బట్టే మనం పుట్టాం. వాడు ఆయుర్దాయం కోరుకున్నాడు, కానీ ఆయుర్దాయం అక్కడి నుంచి వచ్చినప్పుడు దాని బాపతు చాకిరీ కూడా వస్తుంది, దీని బాపతు బానిసత్వం కూడా వస్తుంది, కాపలా కూడా వస్తుంది, దాని బాపతు రాత్రంతా నిద్ర పట్టకపోవడం కూడా వస్తుందని ఆలోచించదు. అది ఒకటే వస్తుందా ఎక్కడికైనా, దాంతోపాటు అది రాదా? ఓ పెద్ద మనిషిని మన ఇంటికి పిలిచామండి, ఆయనకు బాగా దగ్గడం అలవాటు, ఆయనతో పాటు ఆ దగ్గు వస్తుంది, ఆయన పిలవకు, నువ్వు రాగానే దగ్గద్దంటే ఎలాగా, వాడు దగ్గడమే అలవాటు, ఆయనకి నిరంతరం దగ్గే అలవాటు ఉన్నప్పుడు మన ఇంటికి పిలవకూడదు, వచ్చాక దగ్గు కూడా వస్తుంది. అంటే ఆయనతో పాటు అన్నీ వచ్చాయి. ఇలాగా పరమహంస అయినా మనమైనా ఎవరైనా కారణజన్ములు కాని వాళ్ళు ఎవరూ లేరండి. కానీ అటువంటి మహానుభావుల కారణజన్మలు ఎలా ఉంటాయంటే తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే వారి ఆలోచన, వారి తాపత్రయం అంతా ఎంత తొందరగా ఈ లోకానికి నేను చేయవలసింది చేసి వెళ్ళిపోవాలి అని ఉంటుంది.